చూడండి ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది ఉందో. ఇప్పుడు ఈ స్టేజ్ ఈ విధమైనటువంటి గ్రోత్ రావడానికి గల కారణం ఏంటి, ఇంత క్లీన్నెస్గా రావడానికి అన్నగారు ఎటువంటి ఎటువంటి స్ప్రేలు చేశారు అన్న అంశం గురించి క్లియర్ కట్గా మనమైతే అన్నగారి మాటల్లో అయితే తెలుసుకుందాము. సో ఇథియాన్ సైపర్మిథిన్ మొదటి స్ప్రేయింగ్గా పంపించాను.
అవును,
దాని తర్వాత రెండో స్ప్రేయింగ్ వచ్చేసి మీకు హంటర్ పంపించడం జరిగింది.
హంటర్ పంపించారు. అవును
సో నేల కూడా మన నేల కొద్దిపాటి మంచి బలం గల నేల, హంటర్ కొట్టంగానే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా రావడమే జరిగింది.
అవును, అంటర్ హంటర్ హంటర్ రిజల్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు దాని తర్వాత లాస్ట్ స్ప్రే విశ్వా కొట్టా. ఇప్పుడు నేను
ఇప్పుడు లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి విశ్వ.
విశ్వ
సో అసలు విశ్వ పనితనం ఏ విధంగా అనిపించింది మీకు?
విశ్వ పనితనం ఇప్పుడు మనం చూస్తున్నదే విశ్వ పనితనం. ఇంత నా మాటలో చెప్పడానికి లేదు ఇక, లేదు.
సో ఓకే, మీ మాటలు చెప్పేదానికంటే ఇక్కడ చూస్తే కనబడుతుంది అంటారు.
సో అవును
సో ఈ గ్రోత్ అంతా కూడా ఇంత మంచిగా వస్తున్నటువంటి గ్రోత్ అంతా కూడా విశ్వదే అంటారా?
అవును. ఇంకొక విషయం ఏంటంటే నాకు విశ్వ కొట్టాక ఒక ఫోర్ డేస్ అగ్గేసింది, బాగా ఎండగొట్టింది.
ఆహా, ఓకే.
ఎండగొట్టి నేను పాడు చేయడం జరిగింది. లేదా పాడు చేయకపోతే ఇంకా బాగుండునేమో.
సో మీరు విశ్వ కొట్టిన తర్వాత పాటు చేశారు.
కొట్టిన తర్వాత రెండో రోజు నుంచి పాడు చేసి పాడు చేశా.
యాక్చువల్ ఏంటంటే మీకు చెప్పాను కూడా నేను, విశ్వ కొట్టినప్పుడు పాటు చేసేటువంటి ప్రయత్నాలు అయితే పెట్టుకోకండి.
పాడు చే పాయ వద్దు, మీరు వాటరే పెట్టండి ఒకసారి అన్నారు.
అవును, ఎప్పుడైనా కానీ విశ్వ మందు కొట్టిన తర్వాత ఏం చేయండి అంటే మీరు పాటు చేసుకొని ఒకసారి పాటు చేసుకున్నారు మొదటి తడి కట్టేటప్పుడైనా ఈ యొక్క విశ్వ మందుని కొట్టుకోండి.
పాడు చేయడం గల కారణం కూడా ఏంటంటే ఇప్పుడు నేను ఒక్కసారి వేసాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ తడికి మళ్ళీ అదును వచ్చినప్పుడు నాకు తోట సహకరించదేమో అని భయం వేసింది నాకు.
వాస్తవాన్ని మరి ఇప్పుడు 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 పాటు చేస్తామంటే కుదిరిద్దా?
కుదిరిద్దా?
మొత్తం ఎక్కడెక్కడ మండలు అనేవి మొత్తం తెగిపోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీ మీరు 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 చెప్పిన లాజిక్ నేను ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సింది.
ఓకే,
మరి నేను చెప్పిన మీరు చెప్పిన ఫాలో అవుతే ఇప్పుడు నాకు ఇక్కడ రేపు మళ్ళీ పైపడి పైపడికి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు పాడు చేసే పరిస్థితిలో ఒక జల్లు పడదు నిన్న కూడా.
ఇప్పుడు ఇవాళ ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇవాళకి ఎనిమిది రోజులు విశ్వ కొట్టి ఎనిమిదో రోజుకి ఇవాళ మీకు పాటు చేసే పరిస్థితి అయితే లేదు.
మరి ఇంక ఈ జల్లు నాకు అదును కాబట్టి కనీసం ఇంకా రెండు మూడు రోజులు పడుద్ది. రెండు మూడు రోజులు తోట ఎవాపరేట్ అయిపోద్ది, ఎంతో కొంత కమ్ముకుపోద్ది.
మొత్తం కూడా కమ్ముకుంటుంది,
ఇక కమ్ముకుపోయాక నేను ఏం చేయగలను దీన్ని?
చేయలేం.
అంద అట్లనే మీరు చెప్పిన మాటను కొంచెం లెఫ్ట్ చేసేసి నేను పాటే చేసుకున్నా.
సో అలా అయినా కానీ మీరు చేసినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ తడి పెట్టంగానే చూడండి ఎంత మంచి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉందో.
అలా అయినా కానీ మళ్ళా దాన్ని అవును.
ప్రతి కొమ్మ కూడా చూసుకోవచ్చు మీరు. సో ఎంత క్లీన్నెస్గా ఉందో, ఎటువంటి పై ముడత కానీ కింది ముడత కానీ లేకుండా గ్రోత్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, క్లీన్నెస్గా ఉందండి.